కళ్ల ముందే తల్లి ప్రాణం పోయింది. అమెజాన్ అడవిలో ఒంటరిగా ఉండిపోయిన పసివాళ్ళు. మే ఒకటి రెండు వేల ఇరవై మూడు రోజున జరిగిన ఈ సంఘటన మనని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ సంఘటన ఏంటో, అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక రిక్వెస్ట్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Let's get into the video. దట్టమైన అమెజాన్ అడవులు, నెల రోజులుగా అలుపెరగకుండా ముందుకు సాగుతున్న సైన్యం. పాపం ఆ నలుగురు పసివాళ్లు ఇంకా బ్రతికే ఉంటారనే ఆశ వాళ్లను అలా ముందుకు తీసుకెళ్తుంది. సజీవంగా ఆ చిన్నారులు ఇంటికి చేరాలని కోట్లాది మంది ప్రార్థిస్తున్నారు. కొలంబియా అమెజాన్ అడవుల్లో నెల కిందట తేలికపాటి విమానం ఒకటి ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదంలో ముగ్గురు దుర్మరణం చెందారు. అయితే అందులో ప్రయాణించిన నలుగురు చిన్నారులకు సంబంధించిన ఆనవాళ్లు మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఈ ప్రమాదం నుంచి నలుగురు చిన్నారులు బయటపడి ఉంటారని, అడవుల్లోనే ఎక్కడో ఒక దగ్గర సురక్షితంగా తలదాచుకుని ఉండి ఉండొచ్చేమోనని కొలంబియా సైన్యం భావిస్తుంది. ఆ ఆశతోనే భారీ సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టింది. శాటిలైట్ చిత్రాల్లో పిల్లలు విమాన శకలాల నుంచి నడుచుకుంటూ వెళ్లిన కాలు ముద్రలు, అలాగే వాళ్ళ కోసం గాలిస్తున్న బృందానికి వాళ్లకు సంబంధించిన వస్తువులు, అడవుల్లో తాత్కాలిక ఆశ్రయం కోసం చేసుకున్న ఏర్పాట్లు, సగం తిని పడేసిన పండ్లు, కిందటి వారం ఒక జత బూట్లు, డైపర్, ఇలా ముందుకు వెళ్లే కొద్దీ పిల్లల ఆనవాళ్లకు సంబంధించిన వస్తువులు దొరుకుతుండటంతో వాళ్ళు బ్రతికే ఉంటారన్న ఆశలతో గాలింపును ఉధృతం చేశారు. దొరికిన ఆధారాలతో వాళ్ళు సజీవంగానే ఉన్నారని భావిస్తున్నాం. వాళ్లకు వాళ్ళను కనిపెట్టడం పెద్ద కష్టం కాకపోవచ్చు అంటూ ఈ రెస్క్యూ ఆపరేషన్ బృందానికి నేతృత్వం వహించిన జనరల్ పెడ్రో అంటున్నారు. ఒకవేళ వాళ్ళు చనిపోయి ఉంటే స్నిప్పర్ డాగ్ సహాయంతో ఈ పాటికే ఆ మృతదేహాలను కనిపెట్టే వాళ్ళం. కానీ అలా జరగలేదు. కాబట్టి వాళ్ళు బ్రతికే ఉంటారని మేం భావిస్తున్నామని ఆయన ఆ రోజు చెప్పారు. అసలు ఏం జరిగిందంటే, మే ఫస్ట్ ఉదయం సెస్నా రెండు వందల ఆరు తేలికపాటి ప్యాసింజర్ విమానం అరాకువారా అని పిలువబడే అడవి ప్రాంతం నుంచి కొలంబియా అమెజాన్లోని శాన్ జోస్ డెల్ గువియారే పట్టణానికి బయలుదేరింది. ఈ మధ్య దూరం మూడు వందల యాభై కిలోమీటర్లు. అయితే ఆ ఏరోప్లేన్ బయలుదేరిన కాసేపటికే ఇంజన్లో సమస్య ఉందంటూ పైలట్ రిపోర్ట్ చేశాడు. కాసేపటికే విమానం సిగ్నల్ రాడార్ కు అందకుండా పోయింది. దీంతో విమానం ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. ఆపై అది ప్రమాదానికి గురైందని ధృవీకరించుకుని శకలాల కోసం గాలింపు చేపట్టారు. మే పదిహేను, పదహారవ తేదీల్లో దట్టమైన అటవీ ప్రాంతంలో ముగ్గురి మృతదేహాలను సైన్యం కనిపెట్టింది. ఆ పక్కనే చెక్క పొదల్లో విమాన శకలాలను చిక్కుకుని కనిపించాయి. అయితే లెస్లీ సొలియని, టెయిన్ నురేయిల్, మరో పసికందు క్రిస్టన్ కనిపించకుండా పోయారు. దీంతో రెండు వందల మంది సైనికులు, కొందరు అడవుల్లో నివసించే స్థానికుల సహాయంతో సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. మధ్యలో వాళ్ళకి సంబంధించిన వస్తువులు కనిపిస్తుండడంతో బతికే ఉంటారని భావించారు. ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా అడవుల్లో నీళ్ల బాటిళ్లు, ఆహార పొట్లాలు పడేశారు. విమాన ప్రమాదంలో ఆ చిన్నారుల తల్లి మాగ్దాలేనా కూడా మరణించింది. పైలట్ తో పాటు ఒక తెగ నాయకుడు కన్నుమూశాడు. అయితే పిల్లలకు సంబంధించిన జాడ మాత్రం దొరకలేదు. వాషింగ్టన్ కు రెండింతల పరిమాణంలో ఉండే ఈ అటవీ ప్రాంతంలో చిన్నారి ఆచూకీ కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మరోవైపు భీకరమైన దుర్భేద్యమైన అటవీ ప్రాంతంలో అటవీ ప్రాంతం కావడంతో సెర్చ్ ఆపరేషన్ కు అవాంతరాలు ఏర్పడ్డాయి. దీంతో రోజులు గడిచే కొద్దీ ఆందోళన పెరిగిపోయింది. అడవి మార్గంలో ఈ నేపథ్యంలో ఆ ప్రయత్నాలు తీవ్రతరమయ్యాయి. మూడు కిలోమీటర్ల పాటు ఫోకస్ పడేలా సెర్చ్ లైట్లను అడవుల్లో ఏర్పాటు చేసింది ఆ సైన్యం. తద్వారా పిల్లలు తమ వైపు వస్తారనే ఆశతో ఉంది.
చివరిగా ఆ నమ్మకమే బతికిస్తుంది. కనిపించకుండా పోయిన నలుగురు చిన్నారులు హుయి టోటో కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. అడవితో మమేకమై జీవించడం ఆ తెగకు అలవాటే. చిన్నప్పటి నుంచి చేపల వేట, ఆహార పదార్థాల సేకరణ లాంటి పనుల్లో శిక్షణ తీసుకుంటారు. కాబట్టి ఏదో రకంగా వాళ్ళు బతికేందుకు ప్రయత్నిస్తారనే నమ్మకం వ్యక్తం చేస్తున్నారు ఆ చిన్నారుల తాత. లెస్లీ తన కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తుందేమోనని అంటున్నాడు ఆయన. అయితే క్రూర వన్యప్రాణులతో పాటు డ్రగ్స్ సరఫరా చేసే ముఠాలకు నెలవు ఆ ప్రాంతం. అలాంటి ముప్పును వాళ్ళు ఎలా ఎదుర్కొంటారో అని ఆ కుటుంబం ఆందోళన వ్యక్తం చేస్తుంది. విమాన ప్రమాదం నుండి బయటపడిన నలుగురు చిన్నారులు అమెజాన్ అడవిలో సంచరిస్తున్నారని సహాయ బృందానికి ఆనవాళ్లు లభించాయి. విమాన ప్రమాద ఘటనా స్థలానికి వచ్చిన సహాయ సిబ్బందికి నలుగురు పిల్లలు కనిపించలేదు. దీంతో దట్టమైన అమెజాన్ అడవిలో పిల్లల కోసం గాలింపు చేపట్టారు. విమాన ప్రమాదం నుంచి బయటపడిన నలుగురు పిల్లలు బ్రతికే ఉంటారేమోనని నిర్ధారణకు వచ్చి వారి కోసం గాలింపు చర్యలు స్టార్ట్ చేశారు. అటవీ సమీప గ్రామాల ప్రజలకు సహాయంతో గాలిస్తున్న సిబ్బంది హుయి టోటో భాషలో రికార్డ్ చేసిన పిల్లల అమ్మమ్మ మెసేజ్ ను హెలికాప్టర్ సహాయంతో ప్రసారం చేశారు. పిల్లలు అడవిలో ఎక్కడున్నా వారు అక్కడే ఉండాలని సిబ్బంది కోరారు. అడవిలో అక్కడక్కడ కొన్ని పండ్లు కోరికి ఉండడంతో పిల్లలు తిని ఉంటారని, వారు బ్రతికే ఉంటారని సహాయ సిబ్బంది భావించి.
ఆశలు వదిలేసుకుంటున్న తరుణంలో ఏదో అద్భుతం జరిగినట్లు నలుగురు చిన్నారులు అమెజాన్ అడవుల నుంచి బయటపడ్డారట. ఓవైపు నలభై రోజులు వాళ్ళు ఎలా అడవిలో గడిపారనే దానిపై ప్రపంచం చర్చించుకుంటుంది. అదే టైంలో రెస్క్యూ టీం శ్రమపైన కొలంబియాలో సర్వత్రా అభినందనలు కురిపించారు. రియల్ హీరోలుగా అభివర్ణించారు ఆ దేశమంతా. ఈ తరుణంలో సదర్ రెస్క్యూ టీం ఓ మీడియా ఛానల్తో ఇంటర్వ్యూ ఇచ్చింది. పిల్లల జాడ దొరకగా వాళ్ళను ప్రత్యేక విమానంలో రాజధాని బొగోటాకు తరలించి చికిత్స అందించడంతో పాటు వాళ్ళు కోలుకున్నట్లుగా తెలిపారు. హుయిటోటోకు చెందిన ఆ పిల్లలు సర్వైవల్ స్కిల్స్ ద్వారా బయటపడినట్లు చెప్పింది. అంతేకాదు, రెస్క్యూ టీంలో సభ్యుల్లో చాలా మంది స్థానిక తెగకు చెందిన వాళ్లే కావడం గమనార్హం. ఆ నలుగురిలో పెద్ద లెస్సీ తన చేతిలో చిన్న పసికందు ఉంది. నన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆకలిగా ఉందంటూ కన్నీళ్లు పెట్టుకుంది. వెనకాల ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళలో ఒక పిల్లాడు మమ్మల్ని చూసి కింద పడిపోయాడు. దగ్గరికి వెళ్ళగానే ఏడుస్తూ మా అమ్మ చనిపోయిందని చెప్పాడు. వెంటనే వాళ్లకు ధైర్యం అందించాలనుకున్నాం. మేం మీ నాన్న పంపితేనే వచ్చాం, మేము మీ కుటుంబం లాంటి వాళ్ళమే అని చెప్పి బృందంలోకి ఆహ్వానించాం. పిల్లల్ని రక్షించాక వాళ్ళను నవ్వించేందుకు చాలా ప్రయత్నాలు చేశాం. కానీ వాళ్ళ ముఖంలో మాత్రం నవ్వు రాలేదు. తల్లి లేదన్న బాధ నెల రోజులైనా ఆ చిన్నారుల ముఖం నుంచి వీడిపోలేదు. సరదాగా వాళ్ళతో పాటు కబుర్లు చెప్పాం. అయినా కూడా వాళ్ళలో ఎలాంటి మార్పు రాలేదు.
అలా ఆ పిల్లలు నలభై రోజులు ఒంటరిగా అంత చిన్న వయసులో క్రూర మృగాలు, ఎన్నో విషసర్పాలు తిరిగే ఆ అమెజాన్ అడవిలో ఉండడం చాలా గ్రేట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.